అమెజాన్ కంపెనీలో నేను థర్డ్ షాపింగ్ అండి, Meeshoలో తీసుకున్నాను అనమాట. ఇది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ బాక్స్ విడిగా కొన్నాను అనమాట. బాక్స్ వచ్చి నూట పదమూడు రూపాయలే పడింది అనమాట. ఇది దానికి వచ్చిందండి, థ్రెడ్స్కి వాటికి. ఈ థ్రెడ్స్ నీడిల్స్ విడిగా బుక్ చేశానండి. థ్రెడ్స్ నీడిల్స్ ఎక్కువ రేట్ పడింది. ఇది మాత్రం వేస్ట్ అండి, నేను అనవసరంగా తీసుకున్నాను. ఇది చాలా రేట్ ఎక్కువ పడింది, వేస్ట్ అనమాట. ఇది విడిగా మనం బయట కొనుక్కోవడం నయం. బాక్స్ మాత్రం నూట పదమూడు రూపాయలే అండి. ఇది ఈ బాక్స్ మాత్రం నూట పదమూడు రూపాయలు పడింది. దీనిపైన మనం నీడిల్స్, సిజర్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. బాక్స్ బాగుంది కానీ ఇది ఈ నా ఇవి కూడా రబ్ దారపుండలు కూడా చాలా చిన్న సైజు ఉన్నాయన్నమాట. నా మొత్తం నలభై దారపుండలు ఇచ్చారు. ఈ బాక్స్ మాత్రం నూట పదమూడు. ఈ ఒట్టి దారపుండలు, ఈ నీడిల్స్ ఇది ఒకటి ఇచ్చి మళ్ళీ ఒకటి బాక్స్ ఇచ్చారండి. అది ఈ బాక్స్ అనమాట. ఈ బాక్స్ ఇచ్చారు. ఇది వేస్ట్ అనమాట. అసలు వంకర బో వంకర అసలు గట్టిగా కూడా లేదు. చాలా చిన్న బాక్స్. దీంట్లో నలభై బాబిన్స్ పెట్టి అన్నీ ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టి అసలు ప్యాకింగ్ కూడా సరిగ్గా లేదండి. అంతా ఓపెన్ చేసి చూసినట్టు మొత్తం అంతా చినిగిపోయింది. ప్యాకింగ్ కూడా సరిగ్గా రాలేదు. ఇది వేస్ట్. ఇది ఈ డబ్బాను ఒట్టి ఈ దార పుండలు, ఈ నీడిల్స్ దీనికి వరకు మూడు వందల ముప్పై తీసుకున్నారండి. మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ ఎనభై రూపాయలు ఎక్స్ట్రా. అందుకని మీరు తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. ఈ Meeshoలో తీసుకున్నాను అనమాట. ఈ డబ్బా అయితే ఒట్టి డబ్బా వరకు మాత్రం నూట పదమూడు రూపాయలు అండి. డబ్బా తీసుకున్నాను, బాగుంది. ఇంకా నేను ఇది ఎవరికైనా ఇంకెవరికైనా ఇద్దాము ఈ డబ్బా అని చెప్పని ఇంక ఇది ఇలా పెట్టాను అనమాట. డబ్బా వస్తుందని అనుకోలేదండి. ఒట్టి నాబిన్స్ వరకు నేను సరిగ్గా చూసుకోలేదు, అది రేటు సరిగ్గా చూసుకోలేదు, నాకు ఐడియా రాలేదు. కొత్తలో షాపింగ్ కదా, నాకు తెలియలేదనమాట. తీసుకున్నాను. మీరు కూడా కొంచెం చూసుకొని తీసుకోండి. ఇది క్వాలిటీ అసలు బాగాలేదండి. ఇది ఇది బాగుంది క్వాలిటీ. అన్ని దీంట్లో సర్దాను అనమాట, అన్ని దీంట్లో సర్దాను. ఇది అసలు క్వాలిటీ అసలు బాగాలేదనమాట, వేస్ట్ అసలు. ఇది బాగుంది క్వాలిటీ. దారపుండలు కూడా చాలా చిన్నవి వచ్చినాయండి, చాలా ఎక్కువ దారం కాదనమాట, కొంచెమే దారం, లావుగా కూడా లేవు దారపుండలు. చూడండి, లావుగా కూడా లేవు. నలభై దారపుండలు ఇచ్చారనమాట. మనం బయట కొనుక్కోవడం నయం అండి వీటికంటే. నోడి నీడిల్స్ దారపుండలు మొత్తం ఇది మూడు వందల ముప్పై పడ్డాయండి. నలభై దారపుండలు, ఈ నీడిల్స్, ఈ స్టీల్ ఒకటి, ఈ చిన్న డబ్బా ఒకటి ఇచ్చారనమాట. మళ్ళీ ఎక్స్ట్రా ఎనభై రూపాయలు డెలివరీ ఛార్జెస్ అనమాట. వేస్ట్ అనమాట, అది మాత్రం తీసుకోకండి. ఈ డబ్బా ఒక్కటే మాత్రం నూట పదమూడు, ఇది బాగుందని చెప్పి ఇది మాత్రం తీసుకోండి.